నమస్కారం, కపిల్ చిట్స్ Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. నేను సాయి. ప్రతి మనిషిలోనూ ఇద్దరు వ్యక్తులుంటారు. ఒకరు పాజిటివ్ ఆలోచనలను కల్పిస్తుంటే మరొకరు నెగటివ్ ఆలోచనలను కలిగిస్తుంటాడు. అయితే అందులో ఏ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయో వాటికే మనిషి ప్రభావితమై ఆచరిస్తుంటాడు కూడా. అంటే ఒక మనిషి సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలంటే నెగటివ్ ఆలోచనలను తొలగించుకొని పాజిటివ్ ఆలోచనల్ని పెంపొందించుకోవడం వల్లే అది సాధ్యమవుతుందని ఎక్స్పర్ట్స్ చెప్తుంటారు. అయితే పాజిటివ్ ఆలోచనల్ని పెంపొందించుకోవడం ఎలా, ఆ నెగటివ్ పర్సన్ని తొలగించడం ఎలా అనేదే ఈరోజు మన టాపిక్. దీనిపై మాట్లాడడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస్ నిపుణులు సిఎస్ వాల్మీకి గారు ప్రస్తుతం hmtv స్టూడియోలో ఉన్నారు. వాల్మీకి గారు నమస్కారం సార్.
నమస్కారం.
And Impact Education College students కూడా ఉన్నారు. వాళ్ళ డౌట్స్కి సార్ క్లారిఫై చేస్తారు. Hi friends, welcome to the show. Valmiki గారు, ఒక మనిషిలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒకటి పాజిటివ్ అండ్ ఒకటి నెగటివ్. ఈ ఇది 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 నిజమేనా? నిజంగానే ఇద్దరు రెండు రెండు ఆలోచనలు ఎప్పుడు ఎప్పుడు ప్రతి విషయంలోనూ వస్తుంటాయా? ఇది నిజమేనా?
కరెక్ట్ అండి. మన ప్రతి ఒక్క మనిషిలో కూడా ఇద్దరు వ్యక్తులు ఎప్పుడూ ఉంటారన్నమాట. ఒకటిని నెగిటివ్ మ్యాన్, ఇంకొకటిని పాజిటివ్ మ్యాన్ అనవచ్చును. వీళ్ళని negative four man, positive four man అనడం బాగుంటుంది. ఫోర్ మ్యాన్ అంటే మనం రైల్వే గేట్ ముందు ఒక ట్రాక్ని ఇలా అంటే ట్రైన్ ఇటుపక్క పోతుంది, ట్రాక్ అలా అంటే అటుపక్క పోతుంది, అది four man. So negative four man ఎందుకంటున్నా అంటే వాడు స్విచ్ ఈ పక్క వెళ్తే పాజిటివ్ ఫోర్ మ్యాన్ వస్తాడు, ఆ స్విచ్ ఆ పక్క వెళ్తే నెగిటివ్ ఫోర్ మ్యాన్. సో మనలో ఎప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తుంటారు, ఒక పని నేను ప్రారంభించే ముందు ఏదైనా ఒక పని, నేను ఒక పని స్టార్ట్ చేయబోతున్నాను, ఉదాహరణ ఒక చిన్న ఎగ్జామ్ రేపు రాయబోతున్నాను, అది గవర్నమెంట్ ఎగ్జామ్ కావచ్చు, ఇందులో నాకు జాబ్ వస్తుందా, నేను ఎగ్జామ్ పాస్ కాగలనా అని నేను క్వశ్చన్ వేసుకుంటే, ఉదాహరణకి నేను ఒక నెగిటివ్ ఆలోచన తెచ్చుకున్నాను అనుకోండి, ఏమి నాకు ఇక్కడ చేతనవుతుంది, నాకు తెలిసి నేను పాస్ కాలేను అని ఒక్క నెగిటివ్గా ఒకసారి ఆలోచిస్తే వెంటనే నెగిటివ్ ఫోర్ మ్యాన్ నా ముందు వచ్చి నిలబడతాడు. నా మనసులో ముందర అతను ఉంటాడు. అతను ఏం చేశాడు, ఆ నెగిటివ్ ఆలోచన ఇంకో నెగిటివ్ ఆలోచన ఆకర్షిస్తాడు. అవునులే, చిన్నప్పుడు ఎప్పుడో నేను ఇలా ఎగ్జామ్ రాసేకపోయింటిని, చాలా బాగా రాస్తా రా రా రాస్తానులే అనుకున్నాను, కానీ ఏమీ రాయలేకపోయినా ఆ రోజు. కరెక్టే, ఇంకో నెగిటివ్ ఆలోచన దీనివల్ల వచ్చింది. ఇలా రెండు మూడు నాలుగు ఆలోచనలు ఒక్కసారి నేను అనుకున్నా అంటే నెగిటివ్గా, ఈ నెగిటివ్ ఫోర్ మ్యాన్, ఈ నెగిటివ్ మ్యాన్ ఏం చేస్తాడంటే, నా గతంలో ఇరవై సంవత్సరాలుగా నా జీవితంలో, నా వయసు ముప్పై అయితే ముప్పై సంవత్సరాలుగా నా జీవితంలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా నా బ్రెయిన్లో ఉండే మెమరీ బాక్స్లో స్టోర్ అయి ఉంటాయి. అవన్నీ బయటకు రావు, కానీ అన్నీ ఉంటాయి బ్రెయిన్లో. ఈ ఈ నెగిటివ్ మ్యాన్ ఏం చేస్తాడు, ఈ మెమరీ బాక్స్ ఓపెన్ చేసి దా అందులో నా జీవితంలో జరిగినటువంటి నెగిటివ్ సందర్భాలు, నెగిటివ్ సన్నివేశాలు అన్నీ కూడా తవ్వి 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 బయటకు తీస్తాడు. తీసి ఇలా అంటాడు, గుర్తు తెచ్చుకో, పోయినసారి ఏమైందో, నువ్వు ఒక మంచి ఎక్స్పర్ట్ డ్రైవర్వి, నువ్వు చక్కగా బైక్ డ్రైవ్ చేయగలవు, అందరూ నేను చాలా గొప్పగా అంటారు. కానీ నువ్వు స్ట్రైట్గా వెళ్తూ వెళ్తూ ఎవరూ లేరు, అక్కడ ఏమి యాక్సిడెంట్ కాలేదు, పై స్ట్రైట్గా లేచి ఏదో అయోమయంలో చెట్టుకు డాష్ కొట్టేశావు. అంటే ఏమి, నీలో ఏదో చేతకానితనం చాలా ఉంది. ఇలాగా నా నెగిటివ్ సందర్భాలన్నీ బయట తవ్వి తవ్వి బయటకు తీసి నాలో ఉండేటువంటి ఒక అచేతనాన్ని, అంటే ఏమి చేతకాని తనాన్ని బయటకు లాగి ఈ కారణాల వల్ల నువ్వు సాధించలేవు అని చెప్తాడు నెగిటివ్ మ్యాన్. అప్పుడు ఏమైపోతుంది, నేను ఈ నెగిటివ్ ఆలోచన వచ్చి వచ్చి ఇంకా అవి ఆ యొక్క నెగిటివ్ సందర్భాలు మనసులోంచి తలుచుకొని తలుచుకొని ఇంకా ఎన్నో సందర్భాలు తీశాడు బయటికి. ఇలాగ నా జీవితంలో జరిగిపోయినటువంటి ఎన్నో అవమానాలు కానీ ఇబ్బందులు కానీ నెగిటివ్ సన్నివేశాలన్నీ తవ్వి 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 తీసి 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 చివరకు నా పర్ఫార్మెన్స్ అంతా పడిపోయేటట్టు చేస్తాడు నెగిటివ్ ఫోర్మ్యాన్. ఎందుకు చేశాడు? నేను తలుచుకోవడం వల్ల ఆయన ముందుకొచ్చి ఆ యొక్క ఇవన్నీ తవ్వడం వల్ల నా పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఇలా అయిపోతుంది అనమాట.
అంటే ఇది ప్రతి మనిషిలోనూ ఉంటుందా, లేకపోతే సైకలాజికల్ ఇంబ్యాలెన్స్ కానివ్వండి ఏదైనా ఉన్న వాళ్ళకి మాత్రం ఇట్లా ఉంటుందా? ప్రతి మనిషిలోనూ ఇట్లా ఉంటుందా?
ప్రతి మనిషిలోనూ నెగిటివ్ మ్యాన్, పాజిటివ్ మ్యాన్ అని ఇద్దరు తప్పకుండా ఉంటారు, అందులో డౌట్ ఏం లేదు.
అవునా? మనకు వచ్చే ఆలోచనలు నెగటివ్ వే అని అనుకోవడం ఎలా? ఇది నిజంగా మనల్ని మన పర్ఫార్మెన్స్ని తగ్గించే విధంగా ఉంది అని మనం మనం బేరీజ్ వేసుకునే స్థాయిలో కొంతమంది ఉండరు. అట్లాంటి వాళ్ళు ఇది నెగటివ్ ఆలోచన, నేను నెగటివ్ దాంట్లోకి వెళ్ళకూడదు అని అనుకోవడం ఎలా?
Very good question. ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని, ఒక యాక్టివిటీని స్టార్ట్ చేయబోయే ముందు నేను చేయగలనా అని నన్ను నేను ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే, పొరపాటున బై మిస్టేక్, బై డిఫాల్ట్ నేను నెగిటివ్ ఆలోచించాను అనుకోండి, ఏమని నేను చేయలేను. ఒక్కసారి నెగిటివ్గా ఆలోచిస్తే ఆ నెగిటివ్ ఆలోచన ఇంకో నెగిటివ్ ఆలోచన ఆకర్షిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. ఆ నెగిటివ్ ఆలోచన ఇంకోటి ఆకర్షిస్తుంది. ఇలా మూడు సార్లు నెగిటివ్ ఆలోచనలు వచ్చాయి నా మనసులో అంటే వెంటనే ప్రత్యక్షమవుతాడు నెగిటివ్ మ్యాన్. ఈ నెగిటివ్ మ్యాన్ వచ్చి ఏం చేస్తాడు? సేమ్ మన గతాన్నంతా తవ్వేసేసి నీలో ఇన్ని లోపాలు ఉన్నాయి, నీలో ఇన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి, నీలో ఇంత చేతకానితనం ఉంది, నువ్వు దేనికి పనికిరావు అని చివరికి పర్ఫార్మెన్స్ డౌన్ చేస్తాడు. నేను బాగా మెంటల్గా ఏమీ చేయలేను, చేత కాదని ప్రిపేర్ అయ్యి వెళ్ళాను అనుకోండి ఒక యాక్టివిటీకి, వెళ్తే గినా నేను ఎలా చేయగలుగుతాను? మెంటల్గా ఫుల్లీ ప్రిపేర్డ్, ఏమని నేను చేయలేనని చెప్పి. అలా కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తే గిన అది మన చేతిలో ఉంటుంది. ఎవరు ఏ ఆలోచన వస్తుందంటే మన చేతిలో ఉంటుంది. అది దేవుడు ఇచ్చినటువంటి గొప్ప సృష్టి ఏమి, మనిషికి కాన్షియస్నెస్ ఇచ్చాడు. అంటే ఏమి, సెల్ఫ్ అవేర్నెస్, మనం ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నాము, ఎలా ఉంటాము అన్నీ మనం తెలుసుకొని చేయగలం. కాబట్టి వచ్చే ఆలోచన కాస్త జాగ్రత్తగా, కాషియస్గా, కాషియస్గా ప్లస్ కాన్షియస్గా, ఇప్పుడు నేను నెగిటివ్ ఆలోచన తెప్పికూడదు, పాజిటివ్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటే పాజిటివ్ మ్యాన్ ముందుకు వస్తాడు. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి మన లైఫ్లో.